జమ్మికుంటలోని మిలీనియం ప్లే స్కూల్లో విద్యార్థి ఆధ్వర్యంలో స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ ఘనంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా స్కూల్ చైర్మన్ ముసిపట్ల తిరుపతి రెడ్డి మాట్లాడుతూ, మా విద్యార్థులు తమ ఆలోచన శక్తిని, ప్రతిభను ప్రదర్శించడం చూసి ఎంతో గర్వంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు పిల్లల్లో ఆత్మవిశ్వాసం పెంపొందించడమే కాకుండా నాయకత్వ లక్షణాలను పెంపొందిస్తాయి. తల్లిదండ్రులు కూడా పిల్లలతో కలిసి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం ఎంతో ఆనందదాయకమని తెలిపారు. విద్యార్థులు తమ సబ్జెక్టులకు సంబంధించిన ప్రాజెక్టులు, ప్రయోగాలు, డెమోలను ప్రదర్శించి తల్లిదండ్రుల ప్రశంసలు అందుకున్నారు. తల్లిదండ్రులు అధిక సంఖ్యలో హాజరై విద్యార్థులను ప్రోత్సహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీఆర్ఎస్ ఎంఏ జమ్మికుంట అధ్యక్షులు పుల్లూరు సంపత్రావు విచ్చేసి విద్యార్థులను అభినందించారు. వివిధ విద్యా సంస్థల కరస్పాండెంట్లు రమణారెడ్డి, ప్రతాప్ రెడ్డి బెన్నిగా పాల్గొని విద్యార్థులకు ప్రోత్సాహం అందించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ వరుణ్ రెడ్డి మరియు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇవాళ న్యూ మిలీనియం స్కూల్ ప్లే స్కూల్లో లీడ్ వాళ్ళ చేత నిర్వహించబడుతున్న S L C program, student led conference అనే ప్రోగ్రాము జరుగుతున్నది. ఎస్ఎల్సి కార్యక్రమం ద్వారా పిల్లల్లో సృజనాత్మకత, ముఖ్యంగా భాషా నైపుణ్యాలు పెంపొందించుకోవడానికి, వాళ్ళ వ్యక్తీకరణకు, ఎక్స్ప్రెషన్కు మంచి అవకాశాన్ని కల్పిస్తుంది. ఇప్పుడు మేము ఈ ఈ కార్యక్రమాన్ని సందర్శించాము. పిల్లలు ఎంతో బాగా ప్రదర్శించారు. వాళ్ళ భాషా నైపుణ్యాలు చాలా బాగున్నాయి. భవిష్యత్తులో వీళ్ళు వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో, వాళ్ళ ఉద్యోగ జీవితాల్లో, వ్యాపార జీవితాల్లో ఇతరులతో మాట్లాడడానికి, పర్సనల్ రిలేషన్స్ పెంచుకోవడానికి ఇవి చాలా ఉపయోగపడతాయి.
ప్లే స్కూల్లో స్టూడెంట్ లేట్ కాన్ఫరెన్స్ నిర్వహించుకోవడం జరిగింది. ఎవ్రీ ఇయర్ పిల్లలందరిచే ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉంటాము. ఈ కార్యక్రమం ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి జిజ్ఞాస పెంపొందించడానికి, ఇన్నోవేటివ్ కాన్సెప్ట్స్ రావడానికి మరియు వాళ్ళలో ఉన్నటువంటి ఆ, జ్ఞానాన్ని పెంపొందించడానికి వివిధ రకాల ఐడియాస్తోని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్క రకమైనటువంటి ఎక్స్పెరిమెంట్ తీసుకొని రావడం జరిగింది. వాటిలన్నింటినీ కూడా పెంపొందించడానికి, చూపెట్టడానికి, వాళ్ళ లోపల వాక్చాతుర్యం పెంచడానికి మరియు సృజనాత్మక పెంచడానికి ఇది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చిన్నారులంతా కూడా చాలా అద్భుతంగా తయారు చేయడం జరిగింది. వాటి ద్వారా వాళ్ళ లోపల ఉన్నటువంటి నాలెడ్జ్ ఇంకా ఇంప్రూవ్ అవుతుందని తల్లిదండ్రులు మరియు మా శ్రేయోభిలాషులంతా కూడా దీంట్లో పాల్గొని దీన్ని మా చిన్నారులను అభినందించాలని, దీంట్లో దీంట్లో పార్టిసిపేట్ అయినటువంటి ఉపాధ్యాయులకు మరియు స్టూడెంట్స్ అందరికీ మరియు తల్లిదండ్రులకు నా శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఇంకా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడానికి మా వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా.
Morning everyone, myself, my name is Nishant. I am studying third standard. Today I am explain my project on Parliament of India. Parliament has three uh, main part: Lok Sabha, Rajya Sabha, Pa- President of India. Parliament has Parliament helps to run the government and makes rules for the people. Thank you.
Okay, then you go here collecting for okay.